నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురువుగారు.
ఆయుష్మాన్ భవ.
గురువుగారు, సతీదేవి దక్ష యజ్ఞానికి బయలుదేరి వెళ్ళిన తర్వాత అసలు దక్ష యజ్ఞంలో ఏం జరిగింది, అసలు దక్ష యజ్ఞం యొక్క విశిష్టత ఏంటంటారు?
సతీదేవి నందితో బయలుదేరి వస్తున్నప్పుడు నగరంలోనే ఉన్న భటులు వెళ్ళి దక్షుడికి తెలియపరిచారు, సతీదేవి వస్తుందండి, దక్ష మహారాజా కూడా నందీశ్వరులు వారు కూడా వస్తున్నారు అన్నగానే ఈయనకి కోపం కట్టలు తెంచుకుని వచ్చింది. వెంటనే భార్యనికి ఎక్కేశాడు, మీరు ఎవరూ కూడా ఆమెతో మాట్లాడకూడదు, పలకరించకూడదు, చెల్లెళ్ళకి అందరికీ కూడా చెప్పాడు. దక్షుని యొక్క మాటను కాదంటే ఆయన కోపం వస్తే శపిస్తాడన్న భయంతో సరే మౌనంగా ఉండిపోయారు. లోపలికి వస్తే ఎవరో పలకరిస్తలేదు, ఎవరో చూస్తలేదు, నా ఇంట్లోకి వచ్చి నన్ను పలకరించలేదన్న బాధ నాకేంటికి, ఇది నా ఇల్లు అనే తుందాతనంగా వచ్చింది. నందీశ్వరుడు అంతా గమనిస్తున్నాడు, అమ్మా ఇక్కడ పరిస్థితి చూస్తే నాకేదో తప్పుగా ఉంది, మీరేమనుకోనంటే వెనక్కి వెళ్ళిపోదాం రండి అంతే, కుదరదు వెళ్ళాలి, హోమాన్ని మనం దర్శించాలి అన్న భావంతో లోపలికి వెళ్ళింది. దక్షుడు పలకరించలేదు. తల్లి కన్నీళ్ళు పెట్టుకుని లోపలికి వెళ్ళిపోయింది. అక్క చెల్లెలు ముఖం తిప్పేసుకున్నారు, ఎవరో మాట్లాడతలేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు పార్వతి సతీ మాతకి. అర్థం కాక అటు ఇటు చూస్తున్నా ఉండిపోయింది. అటువంటి సమయంలో ఏం చేయాలా అని ఆలోచిస్తానే ఉన్నది. హోమానికి వచ్చిన పెద్దలందరూ నిరీశ్వర యాగం మంచిది కాదు దక్ష, ఈశ్వరుడు లేని యాగాన్ని ఫలితం ఉండదు, యశస్సులు ఎవరికి ఇస్తావు, ఎవరు పొందుతారు, కాబట్టి మేము వెళ్ళిపోతాం అని చాలామంది లేచి వెళ్ళిపోయారు. సప్త ఋషులందరూ కూడా యాగం ఏంటి చేయడం ఉంది, నేను చేయను, నేను చెయ్యం అని చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. యాగం చేసేవాడు ఎవరు? వక్రుష మహర్షి అని చెప్పేసి ఒక మహర్షుడు వచ్చాడు. ఆయన వచ్చి నేను చేస్తానంట. ఆయన వెళ్ళిపోయినా పర్లేదు చేస్తాను, నేనున్నాను దక్షిణ అభిమానంతో. అప్పుడు విష్ణు అంటాడు, నాయనా దక్ష, నేను కూడా ఇక్కడ ఉన్నాను, నేను వెళ్ళిపోతున్నాను, చెప్పకుండా వెళ్ళడం అనేది నువ్వు కించపరుస్తాను. మహావిష్ణు నువ్వు నాకు ఒక వరాన్ని ఇచ్చావు గుర్తుందా అని అడిగాడు. ఇచ్చాను, నాకు గుర్తుంది. వర విధానం నాకు అవసరమైనప్పుడు ఇస్తానన్నాడు, ఇస్తానన్నాడు. నేనేమిచ్చాను వరం నీకు? న్యాయబద్ధంగా ఉంటూ కష్టకాలం కలిగితే నిన్ను కాపాడుతాను వరాన్ని ఇచ్చాను, కాపాడుతాను.
కాబట్టి ఈ యాగంలో నేను ఉండలేను అని విష్ణు వెళ్ళిపోయాడు. బ్రహ్మ తండ్రి తప్పదు, ఈయన ఉండాలి. అక్కడ ఉండి నాయనా జాగ్రత్తగా ఉండాలి, అది చేయాలి చేయాలి, నువ్వు తప్పు చేస్తున్నావు, ఇదేదో అనర్థదాయకమైన పరిస్థితి వస్తుంది అని చెప్పేసి బ్రహ్మ కూడా హితవు చెప్పాడు. వినలేదు. హోమాన్ని మొదలుపెట్టేసాడు. ఈ హోమం జరుగుతుంది, పార్వతీదేవి మొత్తం అంతా తిరుగుతుంది, సారీ సతీదేవి మొత్తం అంతా తిరుగుతుంది. తిరుగుతూ ఉన్నప్పుడు ఉక్రోషం తట్టుకోలేకపోయింది. ఉక్రోషం తట్టుకోకపోతే నా పతిని నిందించి నా పతి లేని యాగం నీకు ఎలా ఫలిస్తుంది అని చెప్పేసి కొంచెం ఉక్రోషమైన మాటలు మాట్లాడింది. ఈ ఉక్రోషమైన మాటలు మాట్లాడుతుంటే దక్షుడు కూడా పరమేశ్వరుని నిందిస్తూ కపాలంలో తింటాడు, శ్మశానంలో ఉంటాడు, నెత్తురుడుతున్న పులి చర్మాన్ని బ ఆభరణ బట్టలుగా ధరిస్తాడు, అలాగే నాగుపాముల్ని బుడతపాముల్ని మెడలోని చేతులకి కట్టుకు తిరుగుతాడు, నిరీక్షకుడు బూడిద రాసుకుంటాడు. అటువంటి వాణ్ణి నువ్వు పొగుడుతున్నావు, భర్త అంటున్నావు, సిగ్గుండాలి అని చెప్పేసి అనేసరికి ఇక ఈమె తట్టుకోలేకపోయింది. తట్టుకోలేక తన హోమాగ్ని నుంచి అగ్నిని సృష్టించుకుని అందులో దూకి భస్మమైంది. ఈ విషయం నందీశ్వరుడు చూశాడు. నందీశ్వరుడు చూసి వెను వెంటనే వెళ్ళి పరమేశ్వరుడు తెలియపరిచాడు. ఎంతైనా సతీదేవి పరమేశ్వరుడు చాలా ఇష్టమైన భార్య. అయితే చెప్పినా వినలేదు. ఆమె అవతారాన్ని చలించే పరిస్థితి వచ్చింది. ఈయన తెలుసు, తట్టుకోలేకపోయాడు. శివ తాండవాన్ని చేశాడు. కైలాసంలో శివ తాండవాన్ని చేశాడు. అలాగే కోపాన్ని అణుచుకుని జటాజుటం నుంచి ఒక జట ఒక జడను లాగి నేలకేసుకొట్టాడు. అందులోంచి భద్రకాళి అవతరించింది. భద్రకాళి భయంకరంగా ఉంది. ఆరు చేతులు, పెద్ద నాలిక, మెడలో పుర్రెల మాల, ఇలాగ భయంకరంగా ఉంది. ప్రళయ విధ్వంసం చేస్తుంది. ప్రళయ విధ్వంసం చేస్తుంటే అప్పుడు ఆశ ఆజ్ఞాపిస్తాడు, నువ్వు దక్ష వాటికి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరూ సంహారం చేయాలి అని చెప్పాడు. దక్షుడితో సహా సంహరించి అన్నాడు. ఈడు బయలుదేరిపోయింది. వచ్చేస్తుంది, పెద్ద సైన్య విధానంతో వచ్చినట్టుగా వచ్చేస్తుంది.
వచ్చి కనబడిన వాళ్ళు కనబడినట్టుగా నరికేస్తుంది, చంపేస్తుంది, రకరకాల బీభత్సం చేసేస్తుంది. ఎలాగా ఈమె హర్షించవలసింది, నిరోధించవలసిన విధానం ఎక్కడి నుంచి వస్తుంది అన్న విధానంతో ఆలోచించి బ్రహ్మని అడుగుతాడు. సరే అని చెప్పేసి బ్రహ్మ తనని ఆపడానికి ప్రయత్నం చేస్తాడు. మొత్తం మీద చాలా కష్టపడి బ్రహ్మ కాళీని బంధిస్తాడు. ఈ విషయం మళ్ళా పరమేశ్వరుడు తెలిసింది, కాళీని బంధించాడని. ఓహో ఇదా, ఇంకా అహంకారం తగ్గలేదని చెప్పేసి మరలా జటాజుటలో ఇంకో జటను తీసి కింద కేసు కొట్టాడు. కింద కేసు కొట్టగానే కాలభైరవుడు వచ్చాడు అక్కడికి. కాలభైరవుడు వచ్చాడు. అయినా కూడా చాలా పవర్ఫుల్గా ఉండే విధానంగా ఉద్భవించి అక్కడి నుంచి ఈయన దక్షవాటికి వచ్చాడు. దక్షవాటికి వచ్చి అక్కడున్న వాళ్ళందరినీ సంహరించడం మొదలెట్టాడు. కాలభైరవ తత్వంలో కుదరలేదు ఎక్కడ కూడా. అప్పుడు ఏం చేయాలి, విష్ణుతత్వంలో కూడా కాకుండా మొత్తం మీద ఆపగలిగారు. తదుపరి వేరొక జటాజుటం నుంచి వీరభద్రుణ్ణి సృష్టించి పంపించాడు. వీరభద్రుడు అనగానే మహావృద్ధ రూపంగా ఉంటాడు. ఈ కాలభైరవుడి కన్నా అలాగే ఈ యొక్క భద్రకాళి కన్నా భయంకరతత్వంగా వచ్చాడు. కనిపించిన వాళ్ళని కనిపించినట్లుగా సంహరించుకుంటూ వెళ్ళిపోయాడు. ఈయన కోపం కట్టలు తెగిపోయింది. దక్షుని యొక్క తలను నరికేశాడు. తలను నరికితే కసి తీరక కాలుతోటి ఒక తన్ను తన్నాడు తలని. ఆ తలకాయ వెళ్ళి హోమగుండంలో పడిపోయింది. అక్కడ దక్షుడు సంహారం జరిగిపోయింది. ఈ దక్ష సంహారం జరిగినప్పుడు వీరభద్రుడు వికట హట్టహాసంతో కైలాసానికి జరిగి మహానుభావ ఇలా జరిగిందని చెప్పాడు. అప్పుడు దక్షుని యొక్క భార్య శోకిస్తూ శాపనార్థాలు పెట్టే పరిస్థితికి వస్తే అప్పుడు పరమేశ్వరుడు వచ్చి దక్షుణ్ణి బ్రతికించమని కోరితే ఒక గొర్రె తలను తీసుకొచ్చి దక్షునికి అమర్చి ప్రాణాన్ని పోసాడు. అలాగే చాలామంది సంహరించిన వాళ్ళలో కొంతమందిని బ్రతికించాడు. అప్పుడు ఈమె అడుగుతుంది, మహానుభావ అందరినీ బ్రతికించు, నీ భార్య సతీదేవి నా బిడ్డ బతికించు, బ్రతికించడానికి లేదు అని ఈమె లేకుండా కూడా నేను ఉండలేను అని ఆ దేహాన్ని తీసుకుని పిచ్చివాళ్ళగా వెళ్ళిపోతున్నారు పరమేశ్వరుడు. ఏంటి ఇలా జరిగింది పరిస్థితి ఏంటి ఆలోచించకుండా ఉన్న విధానంలో వచ్చేసి చూస్తే శ్రీ మహావిష్ణువు అప్పుడు ఆలోచిస్తాడు.
ఆ దేహం ఉన్నంతసేపు శివుడు ఇలాగే ప్రవర్తిస్తాడు అన్న ఉద్దేశంతో తన సుదర్శన చక్రాన్ని తీసుకొచ్చి ఆ దేహం మీద ప్రయోగిస్తాడు. ఆ దేహం మీద ప్రయోగించగానే పద్దెనిమిది భాగాలు అవుతుంది. పురాణంలో పద్దెనిమిది భాగాలు మాత్రమే చెప్పబడింది, కానీ కాదు, ఇంకా వేరే విధంగా చెప్పాలంటే ఇరవై ఏడు భాగాలు అయింది. ఇరవై ఏడు క్షేత్రాలు ఏర్పడ్డాయి. అది శ్రీలంకలో ఉంది, పాకిస్తాన్లో ఉంది, బీహార్లో ఉంది, ఎక్కడెక్కడో పడ్డాయి. అవన్నీ కొన్ని కొన్ని పురాణ విధానంలోకి రాలేదు. పద్దెనిమిది క్షేత్రాలే వచ్చాయి. అష్టాదశ శక్తిపీఠములుగా మార్చబడ్డాయి పద్దెనిమిది క్షేత్రాలు. ఆ అష్టాదశ శక్తిపీఠాలుగా మార్చబడిన తర్వాత పరమేశ్వరుడు ఒక ఎడారి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఎక్కడ దగ్గరికి వెళ్ళినా నందీశ్వరుడు కూడానే ఉంటాడు. అంటే నంది కూడా బయలుదేరుతున్నాడు. చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కూర్చుండిపోయాడు. పిచ్చివాడిగా కింద కూర్చున్నట్టు కూర్చుండిపోయి జపంలోకి వెళ్ళిపోయాడు. ఈ యొక్క నందీశ్వరుడు అక్కడే ఉండిపోయాడు. ముల్లోకాల్లోని సంకలనాలకు ఏది జరగాలన్నా పరమేశ్వరుడు లేదు, పరమేశ్వరుడు లేనిది ఏం జరగదు, పరమేశ్వరుడు ఏమో రావట్లేదు, ఏం చెయ్యాలి, ఇలా జరిగితే ఎలాగా అన్న ఉద్దేశంతో ఆలోచన చేశారు. పరమేశ్వరుడిని మళ్ళా తీసుకురావాలి, ఏం చేస్తే వస్తారు అక్కడి నుంచి అన్న ఉద్దేశంతో ఆలోచించగా ఉండగా తదుపరి కొన్న దినములకు విష్ణువుకు కొన్ని ఆలోచనలు వచ్చాయి. అవి బ్రహ్మని పిలిచి బ్రహ్మతో చెప్పి ఇలా చేద్దామనుకుంటున్నాము, పరమేశ్వరుని అక్కడి నుంచి కదపడానికి గల విధానం ఈయనకి మరల వివాహం జరగాలి. వివాహం జరిగితే అప్పుడు ఈయన మళ్ళా వస్తాడు, లేకపోతే రాడు. అంటే సరే వివాహం చేయాలి, ఎలాగ? అప్పుడు ఇంద్రుని పిలుస్తాడు బ్రహ్మ. ఇంద్రుని పిలిచి, నాయన పరమేశ్వరుని ఆ ధ్యానం నుంచి తప్పించాలి, కాబట్టి ముందుగా నువ్వు కొన్ని కొన్ని పనులు చేయడానికి నీ అవసరం ఉంటుంది, కాబట్టి నేను ఎప్పుడు పిలిచినా నువ్వు నా దగ్గరికి రావాలని చెప్పి ఇంద్రుడితో చెప్పి చేస్తే అలాగని చెప్పేసి ఇంద్రుడు కూడా నమస్కరించి వెళ్ళిపోయాడు. తదుపరి తూర్పు విధానములోని నైరుతి విధానములోని ఉన్న పర్వతములో దాన్ని ఆ యొక్క పర్వతం దగ్గర ఒక రాజు ఉండేవాడు. తూర్పు ఉత్తర దిశలయందు ఉండి హిమవంతుడు అనే రాజు ఉండేవాడు. హిమవంతుడు యుక్త వయసులో ఉన్నాడు.
ఆయనకి వివాహం జరగాలి. మేనకాదేవి అనే రాజపుత్రికను తీసుకొచ్చి హిమవంతుడికి వివాహం జరిగింది. మేనక చాలా అందగత్తి, సౌశ సౌజన్యం కలగది, అలాగే మంచి భక్తి పారవస్యం కలిగింది, విష్ణు భక్తి అంటే మహా ఇష్టంగా ఉండేది. ఆ రకంగా ఉన్న అమ్మాయిని వివాహం చేసుకున్నారు. మహాశివరాత్రి నాడు ప్రతి వ్యక్తి కూడా ఈ యొక్క కథలను తెలుసుకుని శివనామ సంకీర్తనం చేసుకుని వర్ధిల్లాలని మనసా వాచా కర్మనా కోరుతూ అందరికీ నమస్కారం.